నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని జహ్రా గవర్నరేట్లో అన్ని ప్రాంతాలలో చట్టాన్ని అమలు చేస్తూ ఉన్నాం. నిర్లక్ష్యంగా వ్యవహరించే వ్యక్తులు, మాదక ద్రవ్యాల అక్రమ రవాణా పైన ఎలాంటి అలసత్వం వహించలేదని చెప్పేసి జహరా సెక్యూరిటీ డైరెక్టర్ వక్లా ఆల్ అజ్మీ గారు తెలిపారు. జహరా గవర్నరేట్లో కస్సర్, నసీం, ముత్లాలలో 3 కొత్త పోలీస్ స్టేషన్లను ప్రారంభించామని చెప్పి ఆయన వెల్లడించారు. సాద్ అబ్దుల్లా ప్రాంతంలో మరో పోలీస్ స్టేషన్ను ప్రారంభించేందుకు ప్రణాళికను సిద్ధం చేస్తూ ఉన్నాం. గతంతో పోలిస్తే ఇప్పుడు జహరా ప్రాంతంలో గొడవలు తగ్గుముఖం పట్టాయని చెప్పి వాంటెడ్ వ్యక్తులు మరియు అక్రమార్కులను అరెస్టు చేయడానికి వారం రోజులలో మరియు వారాంతాలలో సెక్యూరిటీ చెక్ పాయింట్ల సంఖ్యను పెంచుతూ ఉన్నామని చెప్పి ఇందులో ఆల్ ముత్లా, సాల్మి, సుబియా ప్రాంతాలలో 3 చెక్ పాయింట్లతో పాటు ఇతర ప్రాంతాలలో చెక్ పాయింట్లు పెట్టి అక్కడ నుంచి వేగంగా రిపోర్ట్లను కంట్రోల్ రూమ్ కు వస్తూ ఉన్నాయని చెప్పి తద్వారా ఫిర్యాదులను, సమస్యలను పరిష్కరిస్తూ ఉన్నామని చెప్పి ఆయన వెల్లడించారు. గతంలో జహరా గవర్నరేట్ లో జహరా ప్రాంతంలో మనం చూసుకుంటే గొడవలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. ప్రస్తుతం గొడవలు తగ్గుముఖం పట్టాయని చెప్పి ఎక్కడైనా గొడవలు జరుగుతూ ఉన్నా సరే, ఎక్కడైనా ఏమాత్రం అవాంఛనీయమైన సంఘటనలు జరుగుతూ ఉన్నా సరే అక్కడ ఉక్కుపాదం మోపుతూ ఉన్నట్లు ఆయన వెల్లడించారు. ఎవరిని చట్టాన్ని ఉల్లంఘించిన వారిని ఎవరిని ఉపేక్షించమని చెప్పి, అలాగే చట్టాన్ని అమలు చేయడంలో అలసత్వం వహించమని చెప్పి ఆయన వెల్లడించారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.